Hi, welcome back to my channel. ఈరోజు కథ నీ మాయలో పడిపోతున్నా నలభై మూడో భాగాన్ని వినేద్దాం. ఎదురుగా కమలాకర్ని సమీరాని చూసేసరికి మధు షాక్ తింది. సూర్య కూడా వాళ్ళిద్దరూ అక్కడికి వస్తారని ఊహించలేదు. దాంతో సూర్య కూడా షాక్ తిన్నాడు. మధు ఏదో చెప్పబోయేంతలో, నోర్ముయ్, ఈ రోజు నువ్వు ఏం చెప్పినా నేను వినదలుచుకోలేదు. నీ అక్కకి కాబోయే మొగుణ్ణి ఎగరేసుకుపోవాలని చూస్తున్నావు, నీకు సిగ్గులేదే అని అరిచాడు కమలాకర్. మధు స్థానువై అలాగే నిలబడిపోయింది. అంకుల్, ముందు నేను చెప్పేది వినండి ప్లీజ్, మధు మీద అలా అరవకండి అన్నాడు బ్రతిమలాడుతూ సూర్య. సూర్య, నేను నీ బిడ్డకి తల్లిని కాబోతున్నాను. అయినా తన దృష్టి ఇంకా నీ మీదే ఉంది. ఇంకా నీకు అతుక్కుపోవాలని చూస్తోంది. మనిద్దరికి పెళ్లి జరుగుతుందనే విషయం మధు ఇంకా రియలైజ్ అయినట్టు లేదు. ఇకనైనా నువ్వు మధు మీద జాలి పడడం ఆపేసే, మధుని వెనకేసుకుని రాకు అంది వార్నింగ్ ఇస్తున్నట్టుగా సమీర. సూర్యకి నోట మాట రాలేదు. ఇంతలో లేడీస్ వాష్రూమ్ నుండి కమలాకర్ కజిన్ సుధా బయటకొచ్చింది. ఆవిడని అక్కడ చూసి నలుగురు షాక్ తిన్నారు. ఏం జరుగుతుంది ఇక్కడ? మీ ఇద్దరు కలిసి మధుని ఎందుకు తిడుతున్నారు? అసలు మధు సూర్య ఏం మాట్లాడుకున్నారో మీ ఇద్దరు విన్నారా అని చేతులు కట్టుకుని మధు పక్కనే నిలబడి అడిగింది సుధా. సుధా, నీకు విషయం తెలీదు. తన అక్క ఎంగేజ్మెంట్ రోజున తన బావని సెడ్యూస్ చేస్తుంది మధు. ఇంతకన్నా నీచంగా ఎవరన్నా ప్రవ ప్రవర్తిస్తారా అని అడిగాడు కమలాకర్ పళ్ళు నూరుకుంటూ. అన్నయ్య, నువ్వు అనుకున్నట్టు కాదు. ఇక్కడ అసలు ఏం జరిగిందో, వీళ్ళు ఏం మాట్లాడుకున్నారో నువ్వు వినలేదు. తొందరపడి మాట జారుకు. వీళ్ళిద్దరి సంభాషణ నేను లోపల నుంచి వింటూనే ఉన్నాను. అసలు జరిగిందేమిటంటే అని చెప్పబోతూ మధు వైపు చూసింది సుధా. మధు చెప్పొద్దని సైగ చేసింది. సుధా ఏం చెబుతుందో అని సూర్య ఒక్కసారిగా పానిక్ అయిపోయాడు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారో నువ్వు నిజంగా విన్నావా అని అడిగాడు కమలాకర్ సుధాని. విన్నాను. నా ఎంగేజ్మెంట్కి వచ్చినందుకు చాలా thanks Madhu అని సూర్య చెబితే, మా సమీర్ అక్కని బాగా చూసుకో సూర్య అని మధు చెప్పింది. అంతకు మించి వాళ్ళు పాపం ఏమీ మాట్లాడుకోలేదు. అనవసరంగా లేనిపోని నిందలు వేయకన్నయ్య అని చెప్పింది సుధా. కమలాకర్ ఓహో అని తలూపితే సమీర మాత్రం నమ్మలేదు. లేదత్తయ్య, నువ్వు నిజాన్ని దాస్తున్నావు. వాళ్ళిద్దరికీ ఒకరి మీద ఒకరికి ఫీలింగ్స్ ఉన్నాయి అని చెప్పింది కోపంగా సమీర. నీ హస్బెండ్ని చెల్లెల్ని అలా అనుమానించడం కరెక్ట్ కాదు సమీరా అని సమీరాతో చెప్పి, సూర్య ఇంకా ఇక్కడే నించున్నావేంటి? వెళ్ళు, నీ సమీరాని సం సముదాయించు. నీ బిడ్డని కడుపులో మోస్తుంది తను. ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు ఆడవాళ్ళు కొంతమంది ఇలాగే అక్కర్లేనివి ఊహించుకుని భయపడుతూ ఉంటారు. నువ్వు తన పక్కనే ఉండి తనని జాగ్రత్తగా చూసుకోవాలి. నీ మీద ఎంత ప్రేమ లేకపోతే నిన్ను అనుమానిస్తుంది చెప్పు అంది నచ్చజెబుతూ సుధా. అది కాదంటీ మధు అని సూర్య ఏదో చెప్పబోయిందులో సుధా కట్ చేసి, సూర్య, సమీరా నిన్ను మధుని అనుమానిస్తుంది కాబట్టి ఇంకా మధుకి నువ్వు దూరంగా ఉండు, అదే మీ ముగ్గురికి మంచిది అంటూ ఇండైరెక్ట్గా సూర్యకి వార్నింగ్ ఇచ్చింది సుధా.
సరే సరే సూర్య, సమీర మీరు ముందు పదండి, అవతల గెస్ట్స్ వెయిట్ చేస్తున్నారు. మధు, సుధా మీరిద్దరూ కూడా వెళ్ళి లంచ్ చేయండి అని చెప్పి సూర్య సమీరాలతో కమలాకర్ లోపలికి వెళ్ళిపోయాడు. సూర్యకి దూరంగా ఉండు మధు, ఎట్టి పరిస్థితుల్లో వాడి వలలో పడకు. సమీరా సూర్య కరెక్ట్ పెయిర్ అవుతారు, వారిద్దరికి ఎట్టి పరిస్థితుల్లో పెళ్లి జరిగిపోవాలి, అప్పుడే ఆ సూర్య నీ వెంట పడకుండా ఉంటాడు అంది సుధా. మధు సరేనని తలూపింది. నువ్వు కూడా నాలాగే ఆలోచించి నన్ను నిజం చెప్పొద్దన్నావు కదా, సూటిగా అడిగింది మధుని సుధా. అవునత్తయ్య, సూర్య క్యారెక్టర్ బిహేవియర్ సరిగ్గా లేవని తెలిసి ఆ పెళ్లి క్యాన్సిల్ అయితే వాడు నా వెంటపడి నన్ను పీక్కు తింటాడు. సమీరాకి సూర్యకి పెళ్లి జరిగితేనే నేను ప్రశాంతంగా ఉండగలను అంది మధు. నీకు చాలా మెచ్యూరిటీ ఉంది మధు, నీ వయసు వాళ్ళకి అంత మెచ్యూరిటీ సహజంగా ఉండదు. నువ్వు ఎంత మంచి పిల్లవు, మీ అమ్మా నాన్నలు గుర్తించడం గుర్తించకపోవడం వాళ్ళ దౌర్భాగ్యం అంది నిట్టూరుస్తూ సుధా. మధు చిన్నగా నవ్వి పద అత్తయ్య లంచ్ చేద్దాం అని సుధాని డైనింగ్ హాల్లోకి తీసుకెళ్ళింది. వెన్యూకి ఆపోజిట్ లైన్లో బెంజ్ కారు ఒకటి ఆగి ఉంది. చాలాసేపటి నుంచి ఆ కార్ అక్కడే ఆగి ఉంది, కానీ అందులో నుండి ఎవరూ బయటికి దిగలేదు. ఆ కార్ వెనక సీట్లో సన్నీ, విరాట్ కూర్చునుంటే డ్రైవింగ్ సీట్లో స్టీరింగ్ మీద తలపెట్టుకుని వినోద్ ఉన్నాడు. సన్నీ బుక్ మీద నూట ముప్పై సారి మమ్మీ ఎప్పుడొస్తుంది, ఇంకా ఎంత టైం పడుతుంది మమ్మీ రావడానికి అని రాసి విరాట్కి చూపించాడు. విరాట్ కూడా నూట ముప్పై ఒకసారి ఫంక్షన్ కంప్లీట్ అయిన వెంటనే మమ్మీ వచ్చేస్తుంది, కొంతసేపు వెయిట్ చేయి అని చెప్పాడు. మమ్మీ ఫోన్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని మళ్ళీ రాసి చూపించాడు సన్నీ. మీ బాబాయ్ని అడుగు, వాడికి నాకంటే నాలెడ్జ్ చాలా ఎక్కువ అని చెప్పాడు విరాట్. స్టీరింగ్ మీద చేతులు తలపెట్టుకుని కళ్ళు మూసుకున్న వినోద్ వెంటనే కళ్ళు తెరిచాడు. అతనికి ఏడుపు ఒక్కటే తక్కువ అనుకున్నట్టుగానే సన్నీ వినోద్ వీపుని తట్టాడు. వినోద్ స్టీరింగ్ మీద నుంచి లేచి వెనక్కి తిరిగి ఏడుపు మొహంతో సన్నీ కేసు చూశాడు. సన్నీ బుక్ చూపించాడు. మమ్మీ ఫోన్ చేస్తే ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు అని రాసి ఉంది అందులో. ఇప్పటికి వంద సార్లు మీ నాన్న చెప్పాడు కదరా సైలెంట్ మోడ్లో ఉండి మీ మమ్మీకి వినపడలేదేమని, మళ్ళీ నన్నెందుకురా అడుగుతావు అన్నాడు బాధతో వినోద్. సన్నీ సరేనని తలూపాడు. వినోద్ అటువైపుకి తిరుగుతాడు. సన్నీ మళ్ళీ వీపు తట్టాడు. మరొకసారి ఏడుపు మొహంతో సన్నీ కేసు చూశాడు వినోద్. మమ్మీ ఎప్పుడొస్తుంది, ఇంకా ఎంత టైం పడుతుంది అని మమ్మీ రావడానికి అని రాసి వినోద్కి చూపించాడు సన్నీ. వినోద్ విరాట్ వైపుకి తిరిగి, అన్నయ్య నీకు ఇదేమన్నా న్యాయంగా ఉందా, నీ కొడుకుని నా వైపు ఉసుగొలుకుతావా అన్నాడు ఏడుపు మొహం వేసుకుని. నువ్వే కదరా సన్నీ మధు కలిసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో సంతోషం కల్లారా చూడాలి, బ్యూటిఫుల్ మూమెంట్స్ క్యాప్చర్ చేయాలి అని వెంటపడి మరీ వచ్చావు అని అడిగాడు విరాట్. బుద్ధి తక్కువై వెంటపడి మరీ వచ్చాను, నా కర్మ ఇలా కాలింది రోజు అని తిట్టుకుంటూ స్టీరింగ్పై తల పెట్టుకుని మళ్ళీ పడుకున్నాడు. సన్నీ మళ్ళీ బాబాయిని తట్టి లేపాడు. నువ్వు నా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పు, మమ్మీ ఎప్పుడొస్తుంది, ఇంకా ఎంత టైం పడుతుంది మమ్మీ రావడానికి అని రాసి మళ్ళీ వినోద్కి చూపించాడు. సన్నీ పెట్టే టార్చర్కి గట్టిగా అరిచేసి తలని గోడకేసి బాదుకోవాలనిపించింది వినోద్కి. సన్నీ ప్లీజ్ రా, మీ మమ్మీ తిని తాగి చుట్టాలతో ఎంజాయ్ చేశాక తనే వస్తుంది, ఇలా కొంచెం కొంచెం నన్ను తినేయకిరా ప్లీజ్ అన్నాడు.
బట్ సన్నీ పట్టించుకోలేదు, ఇంకా ఏడిపిస్తూనే ఉన్నాడు. చివరికి వినోద్కి విసుగొచ్చింది. అన్నయ్య, నేను వెళ్ళి వదిన్ని తీసుకొచ్చేస్తా, నీ కొడుకు టార్చర్ తట్టుకోవడం నా వల్ల కావట్లేదు అని విరాట్ కేసు చూశాడు. తండ్రి కొడుకులిద్దరూ ముఖముఖాలు చూసుకుని తడాలించి బొటన్వేలు పైకెత్తి చూపించి ఓకే అన్నారు. పళ్ళు నూరేసుకున్నాడు వినోద్. మనుషుల్ని ఎలా వాడుకోవాలో మీ ఫ్యామిలీకి తెలిసినంతగా ఎవరికీ తెలీదు హ్మ్ అని తిట్టుకుంటూ కారు దిగి వెన్యూ లోపలికి నెమ్మదిగా వెళ్ళసాగాడు. గేటు బయట సెక్యూరిటీతో ఎవరో నలుగురు గొడవ పడుతున్నారు. వాళ్ళలో ముసలావిడ శాపనార్థాలు పెడుతూ ఉంటే మధ్య వయస్కులైన భార్యాభర్తలు సెక్యూరిటీ వాళ్ళని బ్రతిమలాడుతున్నారు. ఒక పద్దెనిమిదేళ్ల అబ్బాయి మాత్రం చిరాగ్గా కోపంగా చూస్తూ వాళ్ళతో వెళ్ళిపోదామని గొడవ చేస్తున్నాడు. వినోద్ వాళ్ళ కేసు చూసి ఎవరో సమీరా ఫ్యాన్స్ కావచ్చని అనుకున్నాడు. మొబైల్తో ఆడుకుంటూ లోపలికి వెళ్ళేసరికి అందరి దృష్టి వినోద్ మీద పడింది. వినోద్కి జనాలనంతా ఒక్కసారిగా అరుపులు కేకలతో welcome చెప్పారు. వినోద్ ఇంపీరియల్ స్టార్ కంపెనీకి ప్రెసిడెంట్. సహజంగానే సినీ ఫీల్డ్లో పరిచయాలు ఎక్కువ. అందరూ సమీరా సూర్యాల ఎంగేజ్మెంట్ కోసం వచ్చాడని అనుకున్నారు. అతనికి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి, అతన్ని పలకరించడానికి జనాలంతా వచ్చేశారు. బట్ అందరికన్నా కొంచెం ముందొచ్చింది మాత్రం సుభాష్. అతనికి షేక్ హ్యాండ్ ఇచ్చి మధు కోసం చుట్టూ చూడసాగాడు వినోద్. సుభాష్కి అర్థమై, మధు కోసం వెతుకుతున్నారా వినోద్ సార్ అని అడిగాడు చిన్నగా నవ్వుతూ. ఒక్కసారిగా రియాక్ట్ అయ్యి అవును అని తలూపాడు వినోద్. వెంటనే సుభాష్ తన అసిస్టెంట్ని పిలిచి మధు డైనింగ్ హాల్లో ఉంది, అర్జెంటుగా రమ్మని చెప్పు అని పురమాయించాడు. ఈలోపు జనాలంతా వినోద్ని చుట్టుముట్టేశారు. వినోద్ వచ్చిన విషయం కమలాకర్కి తెలిసింది. వెంటనే సమీరాని సూర్యాని వెంటబెట్టుకుని వినోద్ దగ్గరికి వచ్చాడు కమలాకర్. ఇష్టం లేకపోయినా వాళ్ళిద్దరినీ కంగ్రాక్ కంగ్రాచులేట్ చేశాడు వినోద్. లంచ్ చేయమని కమలాకర్ బ్రతిమలాడుతుంటే ఏదో చెప్పి తప్పించుకున్నాడు వినోద్. మధు కూడా డైనింగ్ హాల్లో తాతగారికి, నవీనాకి, పూజకి, సుధాకి బాయ్ చెప్పి బయటికి అప్పుడే వస్తోంది. దూరం నుంచే వినోద్ని చూసి ఆశ్చర్యపోయింది మధు. ఫంక్షన్కి వినోద్ రానని ఖచ్చితంగా చెప్పాడే, తనని తీసుకెళ్లడం కోసమే వచ్చాడని మధుకు అర్థమైంది. మధు కేసు చూసి వచ్చేయమని సైగ చేశాడు వినోద్. మధు వస్తూ ఉంటే, సారీ మిస్టర్ కమలాకర్, ఈరోజు మా న్యూ ప్రొడక్ట్ కోసం యాడ్ని షూట్ చేస్తున్నాం. అందులో మీ అమ్మాయి మధు యాక్ట్ చేస్తుంది. నేను ఈ రోడ్డు మీద నుంచి వెళ్తూ మధు ఇక్కడ ఉంటుంది కదా అని తీసుకుని వెళ్ళవచ్చని ఇలా వచ్చాను. Please don't mind it, we will move అన్నాడు వినోద్. ఆ మాటలకి అందరూ షాక్ తిన్నారు. యాడ్లో యాక్ట్ చేసే మోడల్ని కంపెనీ ప్రెసిడెంట్ వచ్చి మరీ తీసుకెళ్ళడం వాళ్ళు ఎక్కడా వినలేదాయే. ఇంతలో మధు నడుచుకుంటూ నెమ్మదిగా వచ్చింది. మధు కేసు చూసి వెళ్దామా మిస్ మధు అని అడిగాడు పొలైట్గా వినోద్. యా సార్ అంది మధు. వినోద్ అందరికీ బాయ్ చెప్పి ముందు నడుస్తూ ఉంటే వెనకే మధు నడవసాగింది. సుభాష్ కావాలని కమలాకర్ గారు వాళ్ళిద్దరి మధ్యలో ఏమన్నా ఉందంటారా అని అడిగాడు. ఆ మాటలకి కమలాకర్ ముఖం విప్పారితే సమీరా సూర్యాల ముఖాలు మాత్రం నల్లగా మాడిపోయాయి.
వాళ్ళు గేటు బయటికి వచ్చేసరికి ఇందాక గొడవ పడిన వాళ్ళని ఆల్రెడీ సెక్యూరిటీ వాళ్ళు బయటికి గెంటేశారు. గేటు దాటిన వెంటనే మధు మీద గయ్యమన్నాడు వినోద్. పిచ్చి కుక్కల్లా ఎంతసేపటి నుంచి ఆ కారులో నీకోసం వెయిట్ చేస్తున్నావో తెలుసా? నీ కొడుకు నన్ను పెరుగన్నంలో ఆవకాయ ముక్కలను నంచుకొని తినేస్తున్నాడు. మొబైల్ అనే వస్తువు ఒకటి నీ బ్యాగ్లో ఉందని ఎవరైనా కాల్ చేస్తే ఎత్తాలని మినిమం కామన్ సెన్స్ లేదా నీకు అని అరిచాడు వినోద్. వినోద్ పిచ్చ కోపంగా ఉన్నాడని అర్థమైంది మధుకి. సార్లే సారీ అంది తలంచుకుని. ఒట్టి సారీ సరిపోదు, నైట్ నా ఫేవరెట్ డిషెస్ అన్నీ వండి నాకు వడ్డించాలి, అప్పుడే క్షమిస్తాను నిన్ను అన్నాడు వినోద్ సీరియస్గా. సరే అయితే క్షమించొద్దులే, సారీ వాపస్ అంది మధు చాలా తేలిగ్గా. మీ ఫ్యామిలీ మొత్తం ఇంతే, పక్కవాడి ఫీలింగ్స్ని అస్సలు పట్టించుకోరు. ఇష్టం లేకపోయినా నీకోసం లోపలికి వస్తే ఇలాగే నన్ను నన్ను ట్రీట్ చేసేది అని గొంతు చించుకున్నాడు వినోద్. సరే అయితే ఒకసారి విరాట్ని అడిగి తప్పు నీ వైపు ఉందో నా వైపు ఉందో కనుక్కుందాం ఆగు అంది మధు. అక్కర్లేదు, మా అన్నయ్య దృష్టిలో నువ్వేం చేసినా అన్నీ కరెక్టేలే, ఇంకా ఆ టాపిక్ వదిలే. నీ చేతి వంట తిని చాలా రోజులైంది మధు, ప్లీజ్ వండి పెట్టవా, మా మంచి వదినమ్మవి కదా, ప్లీజ్. కోపం నుంచి బ్రతిమలాడడంలోకి దిగాడు వినోద్. ఆలోచిస్తాలే అంది మధు నవ్వుతూ. పళ్ళు నూరుకున్నాడు వినోద్. వెనుక సీట్లో ఉన్న విరాట్ ముందు సీట్లోకి మారిపోయాడు. మధు వెనుక సీట్లో సన్నీ పక్కన కూర్చుని సన్నీ అంటూ హగ్ చేసుకుని ముద్దులు పెట్టేసింది. సన్నీ కూడా పిచ్చ హ్యాపీ ఫీల్ అయ్యాడు. మీ ముద్దు ముచ్చట్లయితే ఇంకా కార్ స్టార్ట్ చేస్తా అన్నాడు వినోద్ మిర్రర్లో నుంచి చూస్తూ. సరేనన్నారు ఇద్దరు. కార్ స్టార్ట్ అవుతూనే మధు ఒళ్ళో సన్నీ నిద్రపోయాడు. మధు, అక్కడంతా ఓకే కదా, ఏమీ ప్రాబ్లం ఫేస్ చేయలేదు కదా అని అడిగాడు విరాట్. మధు వాష్రూమ్ దగ్గర జరిగిన విషయాలన్నీ క్లుప్తంగా చెప్పింది. విన్న తర్వాత విరాట్ సీరియస్గా ఉన్నాడు. వినోద్ మాత్రం కోపం పట్టుకోలేకపోయాడు. అన్నయ్య లాభం లేదు, అర్జెంటుగా ఈ సమీరాకి సూర్యకి బుద్ధి చెప్పాలి అన్నాడు. చెప్పు, బట్ పెళ్లి మాత్రం ఆగడానికి వీల్లేదు అన్నాడు సీరియస్గా విరాట్. మధు విండోలో నుండి బయటకు చూస్తూ సడన్గా వినోద్ అర్జెంటుగా కారు ఆపు అని అరిచింది. సడన్గా కారు ఆపి ఏమైంది మధు అని ఒకేసారి అడిగారు వినోద్లు విరాట్లు. కార్ విండోలో నుంచి వెనకున్న బస్ స్టాప్ కేసు చూసింది మధు. విరాట్ వినోద్ కూడా మధు చూపుని అనుసరించి వెనక్కి తిరిగి చూశారు. ఈ కార్ సైడ్కి ఆగడం ఈ బస్ స్టాప్లో ఉన్న ఆ నలుగురు కూడా చూశారు. విరాట్, నన్ను పద్దెనిమిదేళ్లు పెంచింది వాళ్ళే, నానమ్మ, అమ్మ, నాన్న, తమ్ముడు, ఒక్కసారి కలిసి రానా అని అడిగింది మధు. ఆమె ముఖం వెలిగిపోతుంది. సరే వెళ్ళిరా మధు అన్నాడు విరాట్. మధు వెంటనే కారు దిగింది. అన్నయ్య, వీళ్ళే ఇందాక లోపలికి పంపించమని సెక్యూరిటీతో గొడవ పడింది. అయితే వీళ్ళే సమీరా అసలు ఫ్యామిలీ మెంబర్స్ అన్నమాట. తను వీళ్ళని లోపలికి రాకుండా బయటికి గెంటేసింది అన్నాడు వినోద్. వినోద్ కేసు చూసి చిన్నగా నవ్వి, సమీరాకి బుద్ధి చెబుతానన్నావుగా వినోద్ అని అడిగాడు విరాట్. రైట్ అని మొబైల్ తీశాడు వినోద్. మధు కారు దిగేసరికి బస్ స్టాప్ నుంచి రవి పరిగెత్తుకొచ్చాడు.
రవిని హగ్ చేసుకుంది మధు. బస్ స్టాప్ కేసు చూసింది. బట్ మిగతా ముగ్గురు మధుని చూసి ముఖాలు తిప్పేసుకున్నారు. మధు కళ్ళు బాధతో ఎర్రబడ్డాయి. అక్క, వాళ్ళ గురించి నువ్వు పట్టించుకోకు, ముందు ఇది చెప్పు, ఎలా ఉన్నావు అని అడిగాడు రవి. బాగున్నానురా, మీ అంతా ఎలా ఉన్నారు? నువ్వు బాగా చదువుతున్నావు కదా అని అడిగింది మధు. బాగానే చదువుతున్నాను, కొన్ని రోజులు ఓపిక పట్టాక నేను సెటిల్ అయ్యాక నిన్ను బాగా చూసుకుంటా అన్నాడు రవి. సంతోషంగా నవ్వేసింది మధు. రవి బుగ్గగిల్లి, ఇంతకీ ఇక్కడేం చేస్తున్నారా మీరు అని అడిగింది మధు. నేను ఎంత చెబుతున్నా వినకుండా సమీరా ఎంగేజ్మెంట్ని లాక్కొచ్చారు అమ్మా నాన్న. బట్ సమీరా మమ్మల్ని లోపలికి రానివ్వద్దని సెక్యూరిటీ వాళ్ళకి చెప్పింది. సో మమ్మల్ని వాళ్ళు రానివ్వలేదు. మా రిటర్న్ ట్రైన్ రాత్రి పదింటికి ఉంది. సిటీ బస్సులో రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడే వెయిట్ చేస్తాం అని చెప్పాడు రవి. మధుకి బాధ అనిపించింది. తమాయించుకుని భోజనం చేశారా అని అడిగింది. రైల్వే స్టేషన్కి వెళ్ళాక స్టేషన్లో ఏదో ఒకటి తింటాంలే, నువ్వు వర్రీ అవ్వకక్క అన్నాడు రవి. అసలు మీరు ఎందుకు వచ్చారా? ఆ సమీరా మిమ్మల్ని ఎప్పుడైనా తన ఫ్యామిలీ అనుకుందా? బాధగా అడిగింది మధు. నీ విలువ, నీ ప్రేమ వీళ్ళకి తెలియట్లేదక్క. ఈ రోజు వచ్చి మంచి పని జరిగింది. సమీరా స్వభావం వీళ్ళకి తెలిసొచ్చింది అన్నాడు రవి. నా ఫ్లాట్ కీస్ ఇస్తాను, అక్కడ రెస్ట్ తీసుకోండి, సాయంత్రం రైల్వే స్టేషన్కి వెళ్ళొచ్చు, సరేనా అని అడిగింది మధు. వద్దక్క, నాన్నమ్మకి నువ్వంటే అస్సలు పడదు, నీకు తెలుసు కదా, తను ఎలాగో రాదు, వదిలేసి మేం వెళ్తాంలే, నువ్వు జాగ్రత్త అన్నాడు రవి. మధు ఒక్క నిమిషం ఆలోచించి ఇలా రా అని చేయి పట్టుకుని విరాట్ దగ్గరికి తీసుకెళ్ళింది. వెంటనే కారు దిగాడు విరాట్. విరాట్, మీ పర్స్ ఇవ్వండి అంది మధు. విరాట్ తన పర్స్ ఇచ్చాడు. విరాట్ పర్సులో మధు ఫోటోను చూశాడు రవి. పర్సులో ఉన్న డబ్బంతా రవి చేతిలో పెట్టింది మధు. వద్దక్క అన్నాడు రవి. పర్వాలేదు ఉంచు, ఎక్కడైనా మంచి హోటల్లో భోజనం చేసి క్యాబ్లో స్టేషన్కి వెళ్ళండి అని చెప్పింది మధు. కాదనలేకపోయాడు రవి. విరాట్ కేసి తిరిగి, బావగారు మా అక్క చాలా మంచిది, పాపం చాలా కష్టాలు పడింది, తనని బాగా చూసుకోండి ప్లీజ్ అన్నాడు. విరాట్ మధు భుజం చుట్టూ చెయ్యి వేసి, don't worry Ravi, మీ అక్కంటే నాకు ప్రాణం, తనకే లోటు రానివ్వను, నువ్వు కూడా బాగా చదువుకో, నిన్ను నేను చదివిస్తాను, నువ్వు చాలా మంచి పొజిషన్కి రావాలి, అప్పుడే మీ అక్క హ్యాపీగా ఉంటుంది అన్నాడు. విరాట్ మాటలకి మధుకి రవికి సంతోషంతో కళ్ళు ఎర్రబడ్డాయి. Thank you బావగారు అని విరాట్ని హక్ చేసుకున్నాడు రవి. విరాట్ అతని వీపు తట్టాడు. ఇంతలో వినోద్ కూడా కారు దిగాడు. రవి, నేను నీకు చిన్న భావనవుతాను, నాతో రా, నీతో కొంచెం మాట్లాడాలి అని పక్కకు తీసుకెళ్లాడు వినోద్. మధుకేం అర్థం కాలేదు. ఏం జరుగుతుంది అక్కడ? వినోద్ మా తమ్ముడికి ఏం చెబుతున్నాడు అని అడిగింది మధు. ఏమో, మన పెళ్లి గురించి ప్లానింగ్ అంటావా అని అడిగాడు అమాయకంగా విరాట్. విరాట్ అని అరిచింది కోపంగా మధు. మీ తమ్ముడు కూడా నన్ను తన బావగా ఒప్పేసుకున్నాడు చూసావా అని అడిగాడు కళ్ళెగరేస్తూ విరాట్. వాడు చిన్న పిల్లవాడు, వాడికేం తెలీదు. మీ పర్సులో నా ఫోటో చూసి అలా అనేసుకున్నాడు. అసలు నా ఫోటో మీ పర్సులో ఎందుకుంది? ముందు అది తీసేయండి అంది కోపం నటిస్తూ మధు. అది నా భార్య ఫోటో, తీయద్దనే హక్కు నీకెవరిచ్చారు అన్నాడు విరాట్ అల్లరిగా చూస్తూ.
పెదవులు కొరుక్కుంటూ కోపంగా చూసింది మధు. ఏయ్, నువ్వు అలా పెదాలు కొరుక్కోకు, I can't control myself అన్నాడు విరాట్ సీరియస్గా. మధు ముఖం సిగ్గుతో ఎర్రబడింది. వెంటనే తల తిప్పేసుకుంది. మరొక రెండు నిమిషాల్లో డిస్కషన్ ముగించుకొని రవి, వినోద్ వచ్చారు. అందరికీ బాయ్ చెప్పి రవి వెళ్ళిపోయాడు. కారు విరాట్ మ్యాన్షన్ కేసి పోనిచ్చాడు వినోద్. కాసేపట్లో టీవీలోని అన్ని ఛానల్స్లో బ్రేకింగ్ న్యూస్ వచ్చింది. హీరోయిన్ సమీరా నిజమైన తల్లిదండ్రులు కమలాకర్ శారదాల కారా అనే హెడ్లైన్స్తో. సమీరా ఎంగేజ్మెంట్ న్యూస్ కన్నా ఈ న్యూస్ పెద్ద హాట్ టాపిక్ అయింది. టీవీలో అన్ని ఛానల్స్లోనూ బస్ స్టాప్లో పడిగాపులు కాస్తున్న ఆ నలుగురు దర్శనమిచ్చారు. అందులో డెబ్బై ఏళ్ల ముసలావిడ రంకెలేస్తూ సమీరాని దుమ్ము లేపిస్తుంది, వినలేని తిట్లు తిడుతుంది. ఆ వీడియో అయిన వెంటనే ఆవిడతో ఇంటర్వ్యూ మొదలైంది. రిపోర్టర్, మీరు సమీరా గారికి ఏమవుతారు అని అడుగుతాడు. నేను సమీరాకి అక్షరాల నాయనమ్మనవుతాను. వీళ్ళిద్దరూ సమీరాని కన్న తల్లిదండ్రులు, వీడు సమీరాకి తోడబుట్టిన తమ్ముడు అంటుంది ఆ ముసలావిడ. అంటే సమీరాని కన్న తల్లిదండ్రులు కమలాకర్ శారదా కారా అని అడిగాడు రిపోర్టర్. కాదు, సమీరా సొంత తల్లిదండ్రులు వీరిద్దరే, కమలాకర్ శారద సమీరాని పెంచి పెద్ద చేశారు అంది ఆ ముసలావిడ. మరి కమలాకర్ శారదల సొంత కూతురు ఎవరు అని అడిగాడు రిపోర్టర్. వాళ్ళు పెంచుకున్నామని చెబుతున్నారే ఆ మధు, ఆ అమ్మాయి కమలాకర్ సొంత కూతురు అని చెప్పింది ముసలావిడ. అసలు ఏం జరిగిందో మాకు కొంచెం క్లియర్గా చెబుతారా అన్నాడు రిపోర్టర్. వాళ్ళిద్దరూ పుట్టినప్పుడు తారుమారయ్యారు. వాళ్ళ ఇంట్లో పుట్టిన మధు మా ఇంట్లో, మా ఇంట్లో పుట్టిన సమీర వాళ్ళింట్లో పెరిగారు. ఈ విషయం పదిహేడు పద్దెనిమిదేళ్ల తర్వాత బయటపడింది. వాళ్ళొచ్చి మధుని తీసుకెళ్లిపోయారు, కానీ సమీరాని మాకు అప్పగించలేదు అంది ముసలావిడ. సరేలే, సిటీలో డబ్బున్న వాళ్ళింట్లో సుఖపడుతుంది కదా అని మేము కూడా ఊరుకున్నాం. ఈరోజు తన పెళ్లి నిశ్చయతాంబూలమని సంతోషంతో మేము వస్తే కనీసం మమ్మల్ని గేట్ లోపలికి కూడా రానివ్వలేదు. సెక్యూరిటీ వాళ్ళకి చెప్పి మమ్మల్ని బయటికి గెంటించేసింది ఆ పాపిష్టి సమీర. దానికి అంత డబ్బు మదమని మాకు తెలియదు. అలాంటి దాని జీవితం బాగుండదు, సర్వనాశనం అయిపోతుంది అని ముసలావిడ అంది. మీరు చెప్పేదంతా నిజమేనని గ్యారంటీ ఏంటి? పబ్లిసిటీ కోసం అబద్ధాలు చెబుతున్నారేమో అన్నాడు రిపోర్టర్. సమీర మొత్తం తన తల్లి పోలికే, కావాలంటే ఇద్దరిని పక్క పక్కన పెట్టి చూసుకోండి అంది ముసలావిడ. ముసలావిడ మాటలు విన్న రిపోర్టర్స్ అంతా పిచ్చెక్కినట్టు సమీర తల్లి ఫోటోలు తీసుకున్నారు. ఈ విషయం టీవీ, సోషల్ మీడియా మొత్తం మారుమోగిపోయింది. పైపెచ్చు సమీర ఫోటోని వాళ్ళమ్మ ఫోటోని పక్క పక్కనే పెట్టి సమీర తల్లి పోలికనేనని కన్ఫర్మ్ చేసేశారు రిపోర్టర్స్. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఒక్కలాగే ఉన్నారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.